Hello friends, welcome to Sangeetha's Kitchen. చెప్పుకోండి, ఈరోజు నేను ఏం చేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇక్కడ చూడండి, తోటకూర పకోడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, తోటకూర, ఆనియన్ చిన్న సైజు నాలుగు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. శనగపిండి, ధనియాలు, అది కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, ఇవన్నీ వేసి కొద్దిగా పసుపు కూడా వేసాను కలర్ గురించి. ఇప్పుడు ఇది మనము మంచిగా కలుపుకుందాం ఫ్రెండ్స్, వాటర్ వేయకుండా. చూడండి, మొత్తం మనం ఇలా వాటర్ వేయకుండానే కొంచెము ఉప్పు వేసి పెట్టుకున్నాం కదా, వాటర్ వచ్చేసింది. ఇప్పుడు మనం బాగా కలుపుకున్నాం, వాటర్ లేకుండానే కలుపుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకొని తీసేసేయాలి. క్రిస్పీగా ఉంటుంది. కొంచెం ముందు తీసినా మెత్తగా ఉంటుంది, కొద్దిగా లేట్ తీసినా మాడిపోతుంది. ఈ కలర్ రావాలి. ఆన్ కరు. సరే చూడండి ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ onion తోటకూర పకోడీ రెడీ. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీరు కూడా పిల్లలు ఆకుకూరలు తిననని మారం చేస్తే ఇలా పకోడీలో ఏదైనా పాలకూర, తోటకూర, లీఫీ వెజిటేబుల్స్ యాడ్ చేసి క్యాబేజ్ పకోడీ చేసి పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.